అవును, ఎస్టర్ గారు.
ఈరోజు వచ్చిన మన చీఫ్ గెస్ట్ అందరూ, మమ్మల్ని సపోర్ట్ చేయడానికి వచ్చిన పెద్దవాళ్ళందరూ, మురళీమోహన్ గారు వచ్చారు, ఆ, మన అశ్విన్ గారు వచ్చారు, ఇంకా చాలామంది సనా గారు వచ్చారు, మా అందరికీ సపోర్ట్ చేయాలని ప్రేమతో రఘుబాబు గారు వచ్చారు. సో అలా కాకుండా మీరందరూ ఎంతోమంది మన వెల్ విషర్స్, మీడియా మిత్రులు అండ్ ఆర్టిస్ట్ బంధువులు, సో ప్రేమ పెట్టుకొని మా పిలుపుకి ఆ, ఆదరిస్తూ ఈ సాయంత్రం ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ నమస్కారం, గుడ్ ఈవినింగ్. ఆ, ఒక సినిమా నరేషన్ వినేటప్పుడు నుంచి ఒక షూటింగ్ జరిగే ప్రయాణం ఒక మంచిగా ఏమీ డిస్టర్బెన్సెస్ లేకుండా స్మూత్గా షూటింగ్ కంప్లీట్ అయ్యి గుమ్మడికాయ కొట్టడం ఒక ఆనందం. దాని తర్వాత పోస్ట్ ప్రొడక్షన్ అనుకున్న టైంకి ఫినిష్ అయిపోయి ఫస్ట్ కాపీ రెడీ అయ్యేటప్పుడు ఒక ఆనందం, ఫస్ట్ ప్రెస్ మీట్కి కలిసేటప్పుడు ఇంకో ఎక్సైట్మెంట్. అలా ట్రావెల్ అవుతూ ప్రీ రిలీజ్ అంటే ఆ, పెళ్లి దగ్గరకు వచ్చినట్టు వచ్చే ఆనందం. సో ఫైనల్గా ఒక ప్రయాణం పూర్తి చేస్తూ ఇంకా ఆల్మోస్ట్ డెలివరీ దగ్గరకు వస్తూ ఉంది, ఫిబ్రవరి థర్టీన్ దగ్గరకు వస్తుంది. సో ఒక ఒక టీమ్గా, ఒక ఫ్యామిలీగా నర్వస్ ఎనర్జీ ఉంది, ఎక్సైట్మెంట్ ఉంది. కొందరు సినిమా చూస్తున్నారు, నేను కూడా చూడలేదు, ఫైనల్ కాపీ నేను చూడలేదు. సో మీ అందరితో పాటు నేను కూడా ఉన్నాను, నేను కూడా థర్టీన్త్ ఫిబ్రవరి కోసమే వెయిట్ చేస్తున్నాను. ఆ, సినిమా చాలా, స్క్రిప్ట్ చాలా బాగుంది. విన్న దగ్గర నుంచి ఒక నమ్మకం మీద ఈ సినిమాని ఒప్పుకున్నాను, సినిమాని చేసుకున్నాను. సో ఇప్పుడు సినిమా చూసుకోవడానికి నేను కూడా అంతే నర్వస్గా, ఎక్సైటెడ్గా వెయిట్ చేస్తున్నాను. ఈ సినిమా నాకు ఆఫర్ చేసిన జీవీకే గారికి యాజ్ అ డైరెక్టర్ నా మీద నమ్మకం పెట్టుకొని మన ప్రొడ్యూసర్స్ శివ గారు, వెంకట్రామ్ వెం వెంకట్ గారు అండ్ వేరే ప్రొడ్యూసర్స్ అండ్ మా డిఓపి గారు పర్ఫార్మెన్సెస్ని ఇంకా బెటర్ చేయడానికి స్ఫూర్తి ఇస్తూ సపోర్ట్ చేస్తూ, మా కో యాక్టర్స్ అందరూ, టెక్నీషియన్స్ అందరూ బిహైండ్ the screen art డైరెక్షన్లో కానీ, ఫైట్స్లో కానీ, కొరియోగ్రఫీలో కానీ, మ్యూజిక్లో కానీ, బ్యాక్గ్రౌండ్ స్కోర్లో, ఇప్పుడు ట్రైలర్ చూసేటప్పుడు కూడా బ్యాక్గ్రౌండ్ స్కోర్ విన్నాను. సో ప్రతి డిపార్ట్మెంట్లో మమ్మల్ని ఇంకా పైకి పైకి పుష్ చేస్తూ, ఇంకా పైకి లేపుతూ మమ్మల్ని అలా ఎలివేట్ చేసిన ప్రతి ఒక్క టెక్ టెక్నీషియన్కి నేను thank you చెప్ చెప్పాలనుకుంటున్నాను. ఈ ఒక్క సినిమా ఇలా వన్ పీస్లో తయారవ్వాలంటే వెనక చాలామంది hard work, sweat, sleepless nights, tension అన్నీ ఉంది. సో ఇదన్నీ ఆ, ఎల్లుండి థర్టీన్త్ ఫిబ్రవరికి ఎండ్ అవుతుంది. అండ్ దాని తర్వాత ఓన్లీ ఓన్లీ హ్యాపీనెస్సే ఉండాలి. అమరావతికి ఆహ్వానమని వెనక్కి తిరిగి చూసేటప్పుడు ప్రతి ఒక్కరి మైండ్లో హ్యాపీ మెమరీ, సాటిస్ఫాక్షన్, సక్సెస్ అనేది ఉండాలని నా కోరిక. ఇది అవ్వాలంటే ఇప్పుడు ఈ రోజు ఎలా మీరు వచ్చారో, ఫస్ట్ ప్రెస్ మీట్కి మీరు ఎలా వచ్చారో, అదే ప్రేమ అభిమానంతో మీరు ఫిబ్రవరి థర్టీన్త్కి కూడా మీ దగ్గర ఉన్న థియేటర్స్కి రావాలి.
మీ ప్రేమ, మీ సపోర్ట్ చూపించాలి. నేను ఒక ఆర్టిస్ట్గా ఈరోజు ఈ దస్పల్లా స్టేజ్లో మళ్ళీ మళ్ళీ వచ్చి ఈ రోజు వరకు నేను ఈరోజు ఇక్కడ వచ్చి నిలబడి మాట్లాడుతున్నాను, సినిమాలు చేస్తున్నానంటే దానికి కారణం మీరే. మా మీడియా మిత్రులందరూ, మా ఆడియన్స్ అందరూ, తెలుగు ప్రేక్షకులందరూ అండ్ సినిమా మేకర్స్ అందరూ, మీ అందరూ ఒక నమ్మకం మీద ఆపర్చునిటీస్ మీద ఆపర్చునిటీస్ ఇస్తూ చేసే ప్రతి పనికి మీ ప్రేమ, మీ ఆదరి ఆదరిస్తూ మమ్మల్ని ఇక్కడ దాకా, నన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చారు. అదే ప్రేమ అభిమానంతో మళ్ళీ ఫిబ్రవరి థర్టీన్త్కి థియేటర్స్కి రండి, ఆ సినిమాని చూడండి, మీ ప్రేమ, మీ సపోర్ట్, మీ ఆశీర్వాదం మాకు ఇవ్వండి అని నేను కోరుకుంటున్నాను. And wishing all my teammates, us the team of అమరావతికి ఆహ్వానం, ఆల్ the very best. మీకందరికీ థర్టీన్త్ ఫిబ్రవరికి అమరావతికి ఆహ్వానం. Thank you అండి.
Okay, so third show stopper of the evening. Yes, Dhanya Balakrishna garu.